విశాఖ అనకాపల్లి జిల్లాలో బీజేపీ, వైసీపీ శ్రేణుల ఘర్షణతో ఉద్రిక్తత నెలకొంది. బీజేపీ కార్యకర్తలను పరామర్శించేందుకు సీఎం రమేష్ ఘటనా స్థలానికి చెల్లారు. సీఎం రమేష్ రాకతో తారువ గ్రామంలో ఇరు వర్గాల కార్యకర్తలు దాడికి దిగారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ను అరెస్టు చేసి దేవరపల్లి స్టేషన్కు తరలించారు. దీంతో పోలీస్ స్టేషన్ ముందు హై టెన్షన్ వాతావరణం నెలకొంది.
Sai Lakshman.
Police, నేను ఒక నేషనల్ పార్టీ కంటెస్టింగ్ క్యాండిడేట్ని, సీరియస్ కంటెస్టింగ్ క్యాండిడేట్ని, నాకే రక్షణ లేకుండా ఉంటే పోలీసులు, డీజీపీ గారు, నేను డీజీపీకి ట్రై చేసిన, నా ఫోన్ తీసుకోండి, నేను కంటెస్టింగ్ క్యాండిడేట్ను డీజీపీకి ఫోన్ చేస్తే నా ఫోన్ డీజీపీ ఆన్సర్ చేయలే, ఆన్సర్ ఇప్పటికీ చేయలే, కాల్ బ్యాక్ కూడా చేయలే. మొత్తం టీవీలో అంతా స్క్రోల్ అవుతుంది అక్కడ దాడి జరిగిందని. అంటే ఈ డీజీపీ ఏం చేస్తున్నాడు? డీజీపీ ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి. ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. చీఫ్ సెక్రటరీ ఎవరు? జవహర్ రెడ్డి. ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. అట్లనే ధనుంజయ రెడ్డి, ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. ఏంటి మనం ఎక్కడున్నాం అసలు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? డెమోక్రసీలో ఉన్నామా? ఏంటి ఇది? ఈ రాజ్యం ఇలానా? నేను ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. మా కేంద్ర పెద్దలకు అందరికీ కూడా చెప్పాను. ఇప్పుడు రేపు అక్కడే దేవరాపల్లిలోనే ఒక భారీ ఎత్తున జాయినింగ్లు ఉన్నాయి. మీరందరూ కూడా మీడియా రండి. నేను ఆ గ్రామానికి వెళ్ళి ఇంటింటికి ప్రచారం చేసి తీరుతాను. పోలీసు, నేను ఒక నేషనల్ పార్టీ
దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి కన్నబాబు అందిస్తారు.
Good morning Shana. ఏదైతే ఉమ్మడి విశాఖలో రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏపీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడుకు సంబంధించినటువంటి వర్గానికి, అలాగే ఏదైతే సీఎం రమేష్ వర్గానికి సంబంధించి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటున్న అనే రీతిలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రాజకీయాల్లో ఒక్కసారిగా అనకాపల్లి ఒక చర్చకు వేదిక అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో బూడి ముత్యాల నాయుడు మొదటి భార్య కొడుకు రవి ఏదైతే ఉందో ఆ రవి నామినేషన్ వేసిన కాడి నుంచి కూడా కొంత వివాదాస్పదమైనటువంటి వాతావరణం అయితే ఇక్కడ రన్ అవుతుంది. అయితే బూడి ముత్యాల నాయుడు రెండో భార్య కూతురు ఎవరైతే అనురాధ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేయడానికి సిద్ధపడినటువంటి తరుణంలో అదే బూడి ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు తనయుడు మొదటి భార్య కొడుకు రవి బూడి రవి అదే కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధపడ్డాడు. తనకి తన తండ్రి అన్యాయం చేశాడు. మొదటి భార్యకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత, పిల్లలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకుండా తన కూతురికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నాడంటూ కూడా మొదటి నుంచి కొంత వివాదం అయితే రన్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరి మధ్య కూడా పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటున్నటువంటి పరిస్థితి, వాతావరణం మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇదే కోవలో నిన్న ఏదైతే జరిగినటువంటి ఒక ఘటన, బూడి ముత్యాల నాయుడుకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఏదైతే సీఎం రమేష్ కు సంబంధించినటువంటి ఒక డ్రోన్ ఎగరడం, అది కాస్త కూడా డిప్యూటీ సీఎం తనపై కొంత హత్యాయత్నానికి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా వాళ్ళందరినీ పట్టుకుని వాళ్ళని కొంత కొట్టినట్టుగా వాళ్ళైతే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే తన కార్యకర్తకి అన్యాయం జరిగితే ఊరుకునేది లేదంటూ కూడా డిప్యూటీ సీఎం కు సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం వర్గానికి ఇటు సీఎం రమేష్ సంబంధించినటువంటి వర్గానికి మధ్య కూడా సుమారుగా 2-3 గంటల పాటు కూడా తీవ్ర ఘర్షణ వాతావరణం అయితే జరిగింది. తన పార్టీకి సంబంధించిన క్యాడర్కి సంబంధించిన వ్యక్తులను కొడితే ఊరుకునేది లేదంటూ కూడా సీఎం రమేష్ కొంత పోలీస్ స్టేషన్ ముందు 3 గంటల పాటు కూడా శాంతియుత ధర్నా అయితే చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంత నిరసన అయితే వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే రెండు వర్గాల మధ్యన కొంత తోపులాట, కొట్లాట కూడా జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలోనే బూడి ముత్యాల నాయుడు ఉన్నటువంటి ఏరియాలో సీఎం రమేష్ వెళ్లి వాళ్ళని పలకరించే క్రమంలో బూడి ముత్యాల నాయుడు వర్గీయులకు సంబంధించిన కొంతమంది సీఎం రమేష్ సంబంధించినటువంటి వర్గీయులపై దాడి చేసి మమ్మల్ని కొట్టారంటూ కూడా రెండు వర్గాలు ఆరోపించుకుంటూ రెండు వర్గాలకు సంబంధించినటువంటి వారు కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదించుకోవడం ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనకాపల్లి ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే రెండు వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా వీళ్ళపై వాళ్ళు, వాళ్ళపై వీళ్ళు కూడా ఒక రకమైనటువంటి కంప్లైంట్స్ చేసుకుంటూ ఆరోపణలు చేసుకుంటూ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే రోజు ఈ రోజు దీనికి సంబంధించినటువంటి క్రమంలో ఏదైతే సీఎం రమేష్ ఇవాళ నిన్న ఎక్కడైతే ఇష్యూ జరిగిందో ఆ ప్రాంతానికి సంబంధించిన ఏరియాలోనే 20,000 మందితో 2,000 మందిని జాయినింగ్ చేసుకుంటానంటూ కూడా నిన్న నైట్ మీడియా ఛానల్ తో కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భం కొంత దుమారం అయితే లేపింది. అయితే నిన్న అంత ఘర్షణ జరిగిన ఈ రోజు అక్కడికి వెళ్ళి వాతావరణం చేయడం ఏ రకంగా చూడొచ్చు అంటూ కూడా కొంత పోలీసులు కూడా పర్మిషన్స్ ఇస్తారా లేదా అనేది కూడా కొంత సందిగ్ధమైనటువంటి వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే తను పోటీ చేసి గెలవలేక ఓడిపోతాను కాబట్టి ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారంటూ కూడా సీఎం రమేష్ ఆరోపిస్తున్నారు. అలాగే ఏదైతే సీఎం రమేష్ పై అక్కడ ఉన్నటువంటి ఏదైతే కడప రాజకీయాలను తీసుకొచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారంటూ కూడా బూడి ముత్యాలను అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఒక ఎంపీ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఒక మాడుగులు సంబంధించినటువంటి ఏరియాలోనే ఆ చోడవరంలోనే ఈ ఇష్యూలు తలెత్తడాన్ని కొంత బూడి ముత్యాల నాయుడు అలాగే కొంత సీఎం రమేష్ తో పాటు కూడా వీళ్ళిద్దరి మధ్య కొంత పచ్చిగడ్డి వేస్తే బొగ్గుమంటుందనే కోణంలో అయితే ఇక్కడ రాజకీయాలు అయితే మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే, అలాగే బూడి ముత్యాల నాయుడు ఒక వైసీపీ పార్టీ నుంచి అయితే డిప్యూటీ సీఎం గా ఉన్నారు. అదేవిధంగా సీఎం రమేష్ కూడా తన కేంద్ర సంబంధించినటువంటి ఎంపీగా చేసి వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ ఇక్కడ పోటీ చేయడం కూడా ఇది అవుతున్న తరుణంలో రెండు వర్గాల మధ్యన కొంత తారాస్థాయికి చేరుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు మరికొద్ది సేపట్లో ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా కొంత ఏదైతే ఈ జాయినింగ్ విషయం అవనండి, ఈ పోలీసులకి వాళ్ళకి జరుగుతున్నటువంటి ఈ ఘర్షణలో అవనండి, ఏ రకమైన వాతావరణం తెరరేపుతుంది అనేది అయితే మరికొద్ది సేపట్లో అయితే తేలే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే నిన్న వారు జరిగిందో, లేదంటే ఏ ప్రాంతాల్లో అయితే నిన్న ఈ గొడవలన్నీ జరిగాయో అలాంటి ఆ ప్రాంతంలోనే ఆ ప్రాంతాలకు దగ్గరలోనే ఈ రోజు ఆ నియోజకవర్గం పరిధిలోనే మరొక మీటింగ్ కండక్ట్ చేసుకోవడం, అక్కడ ఏ రకమైనటువంటి వాతావరణం జరుగుతుంది అనేది టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది.
Thank you Kannababu.